Hi friends, welcome to Shyam Institute. Today current affairs ఒక స్పెషల్ వీడియో. మీకు రానున్న పోటీ పరీక్షలో 1 or 2 marks గ్యారెంటీగా వస్తాయి. ఇక్కడ నుంచి మీకు లాస్ట్ apsi 2023లో ఒక మార్క్ వచ్చింది ఎస్ఐ ప్రిలిమ్స్కి. మీకు అవార్డ్స్ అనే టాపిక్ నుంచి అన్ని అవార్డ్స్ లింక్ చేసుకుంటే గ్యారెంటీగా 4 నుంచి 5 మార్క్స్ వస్తాయి. ఇప్పుడు చెప్పుకున్న అవార్డ్స్ నుంచి మీకు రానున్న పోటీ పరీక్ష ఒక మార్క్ గ్యారెంటీగా వస్తుంది. ఈ awards IIFA awards. Okay, IIFA awards అంటే international Indian film awards 2024. ఇవి సెప్టెంబర్ 27 నుంచి సెప్టెంబర్ 29 వరకు ఇవ్వడం జరిగింది. దాని ఎక్కడంటే అబుదాబీలో, అంటే UAE అంటే యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ దేశంలో ఉంది. మరి మన భారతదేశానికి సంబంధించిన అంటే South India movies and Bollywood రంగం నుంచి ఇవ్వడం జరిగింది. బాలీవుడ్ రంగం నుంచి మరి సెప్టెంబర్ 27 సౌత్ ఇండియా స్టేట్స్కి ఇచ్చారమ్మా. సౌత్ ఇండియా స్టేట్స్ అంటే తమిళ్ అండ్ తెలుగు, మలయాళము, నెక్స్ట్ కన్నడ. సెప్టెంబర్ 28 రోజున బాలీవుడ్ మూవీస్కి ఇచ్చారమ్మా. బాలీవుడ్ మూవీస్కి మరి దీనికి హోస్ట్గా వ్యవహరించింది ఎవరంటే షారూఖ్ ఖాన్, విక్కీ కౌశల్ అండ్ కరుణ్ జోహార్. అంటే 2024 ఐఫా అవార్డులు హోస్ట్గా ఉంచింది ఎవరంటే అబుదాబిలో షారూఖ్ ఖాన్, విక్కీ కౌశల్, కరుణ్ జోహార్ గుర్తుపెట్టుకోవాలి. బట్ ఐఫా అంటే ఇంటర్నేషనల్ ఇండియన్ ఫిల్మ్ అవార్డ్స్. ఈ అవార్డ్స్ని 2000 ఇయర్ నుంచి ఇస్తున్నాము, 2000 ఇయర్ నుంచి ఇస్తున్నారు. ఇది బ్యాక్గ్రౌండ్ ఇవి. IIFA awards 2024 international Indian film festival. ఓకేనా? మరి outstanding achievement Indian award, okay, outstanding achievement Indian award Chiranjeevi గారికి వచ్చిందనా. లేటెస్ట్గా గిన్నీస్ రికార్డులు కూడా చోటు దక్కింది. అంటే డ్యాన్స్ రంగానికి సంబంధించింది. ఓకేనా? Golden legacy award, golden legacy award బాలకృష్ణకి వచ్చిందమ్మా. బాలకృష్ణ గారికి, నటసింహం బాలకృష్ణ గారికి వచ్చింది, గుర్తుపెట్టుకోవాలి. Women of the year award, women of the year award 2024 IIFA అవార్డులో ఎవరికి వచ్చింది? సమంత గారికి వచ్చిందమ్మా. సమంత గుర్తుపెట్టుకోవాలి. మరి ఈసారి తమిళం సినిమా నుంచి, తమిళ భాష నుంచి అంటే కొన్ని మూవీస్ ఎన్ని కావాలి గుర్తుపెట్టుకోవాలి. ఉత్తమ చిత్రం ఓకే జైలర్, ఉత్తమ నటుడు విక్రమ్ PS2 అంటే పొన్నియిన్ సెల్వన్ 2, పొన్నియిన్ సెల్వన్ 2. ఉత్తమ నటి బెస్ట్ యాక్టర్గా ఎవరికి వచ్చిందని అంటే ఐశ్వర్య రాయ్, ఐశ్వర్య రాయ్ PS2 అంటే పొన్నియిన్ సెల్వన్ 2.
ఉత్తమ దర్శకుడు బెస్ట్ డైరెక్షన్గా ఎవరికి వచ్చింది అంటే మణిరత్నం గారు, PS2 Ponniyin Selvan 2. ఉత్తమ సంగీత దర్శకుడు ఏఆర్ రెహమాన్. ఏఆర్ రెహమాన్. ఈ ఏఆర్ రెహమాన్కి 2009లో ఆస్కార్ అవార్డు కూడా వచ్చిందన్న. ఓకేనా? స్లమ్ డాగ్ మిలీనియర్స్ అనే మూవీకి వచ్చింది. ఉత్తమ villain SJ Surya, Mark Antony movie, Tamil మూవీకి నాన్న ఎస్జే సూర్య లేటెస్ట్గా సరిపోదా శనివారం సినిమాలో విలన్గా మనకి యాక్టింగ్ చేస్తారు, అద్భుతంగా ఉంటుంది కదా. ఓకే, ఇవి తమిళ మూవీ నుంచి. ఇటీవల కాలంలో తమిళ సినిమా నుంచి గుర్తుపెట్టుకోవాలి ఇవి. ఉత్తమ చిత్రం జైలర్, ఉత్తమ నటుడు విక్రమ్ పిఎస్, ఉత్తమ నటి ఐశ్వర్యరాయ్, ఉత్తమ దర్శకుడు మణిరత్నం, ఉత్తమ సంగీత దర్శకుడు ఏఆర్ రెహమాన్, ఉత్తమ విలన్ ఎస్జే సూర్య. బాలీవుడ్ రంగం నుంచి మనం గమనిస్తే బాలీవుడ్ రంగం నుంచి ఉత్తమ చిత్రము కానీ యానిమాల్. ఈ సినిమా దర్శకుడు తెలుసు కదా మనకి, సందీప్ వంగ గారు. సందీప్ వంగ ఈయన మన తెలుగు దర్శకుడు. యానిమాల్. ఉత్తమ నటుడు బెస్ట్ యాక్టర్గా ఎవరికి వచ్చినారంటే గమనించాలి, షారుఖ్ ఖాన్. షారుఖ్ ఖాన్ జవాన్ మూవీకి రావడం జరిగింది నాన్న. ఉత్తమ నటి బెస్ట్ యాక్టర్ అంటే మిస్సెస్ చటర్జీ వర్సెస్ నార్వే చిత్రానికి ఎవరికి వచ్చిందంటే ఉత్తమ నటిగా ఆమె పేరు రాణి ముఖర్జీ. రాణి ముఖర్జీ గారికి వచ్చింది. ఏ మూవీ అంటే మిస్సెస్ చటర్జీ వర్సెస్ నార్వే చిత్రానికి. Very very important. ఉత్తమ దర్శకుడు విధు వినోద్ చోప్రా. ఓకే, విధు వినోద్ చోప్రా. ఏ మూవీ అంటే 12th fail. రీసెంట్గా సుప్రీంకోర్టులో కూడా ప్రదర్శించారు. అద్భుతమైన మూవీ, ఒక మోటివేషన్ మూవీ కూడా. ఒక టాయిలెట్స్ కడుక్కున్న స్థాయి నుంచి ఐపీఎస్ అయ్యాడు ఆయన ఆ మూవీలో. అది రియల్ స్టోరీ. అదే విధు వినోద్ చోప్రా. ఉత్తమ సహాయ నటుడు best supporting actor Anil Kapoor. Anil Kapoor Animal movie. అంటే యానిమల్ మూవీ వాళ్ళ నాన్నగారు వాళ్ళ ఫాదర్ కింద ఇచ్చారు కదా ఆయన అనిల్ కపూర్. ఉత్తమ సహాయ నటి సబానా అజ్మీ. సబానా అజ్మీ ఏ మూవీ అంటే రాఖీ ఔర్ రాణికి ప్రేమ్ కహానీ. గమనించారు, రాఖీ ఔర్ రాణికి ప్రేమ్ కహానీ. మరి ప్రతికూల పాత్రలో ఉత్తమ నటుడు అంటే ఉత్తమ విలన్గా ఈ ప్రతికూల పాత్రలో ఉత్తమ నటుడు ఎవరంటే బాబీ డియోల్. అండ్ యానిమల్ లాస్ట్లో ఫైట్ ఉంటుంది కదా వాళ్ళిద్దరికి, ఆయన మరి యానిమల్ బాబీ డియోల్. మరి achievement on completing 25 years in cinema అంటే కరుణ్ జోహార్ గారికి వచ్చింది. కరుణ్ జోహార్, ఓకే, కరుణ్ జోహార్ ఈయన 25 years అవుతుంది కంప్లీట్గా సినీ రంగానికి వచ్చి, అందువల్ల అవార్డు ఇచ్చారు. Achievement on completing 25 years in cinema award Karan Johar గారు గుర్తుపెట్టుకోవాలి.
నెక్స్ట్ తెలుగు సినిమా నుంచి, ఓకే, తెలుగు సినిమా రంగం నుంచి ఈ అవార్డు చూద్దాం. ఉత్తమ నటుడు మన నాని, అంటే ఏ మూవీ అంటే దసరా మూవీకి వచ్చింది, దసరా మూవీకి. ఉత్తమ విలన్ సైన్ టామ్ సాంకో, అనా గమనించాలి, సైన్ టామ్ సాంకో దసరా మూవీకి. ఉత్తమ దర్శకుడు అనిల్ రావిపూడి, భగవత్ కేసరి. నానా నానా అని మ్యూజిక్ వస్తుంది, భగవత్ కేసరి, భగవత్ కేసరి అనే మూవీకి వచ్చింది. ఉత్తమ cinematography miss Shetty mister Polishetty. ఉత్తమ సినిమాటోగ్రఫీగా ఏ మూవీకి వచ్చిందంటే మిస్ శెట్టి మిస్టర్ పోలిశెట్టి. ఉత్తమ సహాయ నటుడు బ్రహ్మానందం గారు. ఏ మూవీ అంటే రంగమార్తాండ. ఇది ఒక మంచి మూవీ అమ్మ, ఇన్స్పిరేషన్ మూవీ. ఉత్తమ నటి గమనిస్తే మృణాల్ ఠాకూర్, మృణాల్ ఠాకూర్ హాయ్ నానా అని మూవీకి వచ్చింది, హాయ్ నానా. ఉత్తమ సంగీత దర్శకుడు, ఉత్తమ సంగీత దర్శకుడు ఎవరికి వచ్చింది? హేసమ్ అబ్దుల్ వహాబ్. ఓకే, హేసమ్ అబ్దుల్ వహాబ్ హాయ్ నానా మూవీకి వచ్చింది. ఉత్తమ గీత రచయిత అనంత్ శ్రీరామ్ బేబీ సినిమాకి రావడం జరిగింది. బేబీ సినిమా తెలుసు కదా మనకి. ఉత్తమ నేపథ్య గాయకుడు రాహుల్ సిప్లిగంజ్, రాహుల్ సిప్లిగంజ్ అంటే త్రిబుల్ ఆర్ సినిమా గురించి మనకు తెలుసు, రాహుల్ సిప్లిగంజ్. ఉత్తమ నేపథ్య గాయని మంగ్లీ, బలగం సినిమా, రెండు రాష్ట్రాల్లో అద్భుతమైన ప్రశంసలు వచ్చిన సినిమా, ఒక చిన్న సినిమా అద్భుతమైన అవార్డులు కూడా వచ్చే సినిమాకి, బలగం సినిమాకి. ఓకేనా. నెక్స్ట్ కన్నడ సినిమా నుంచి సరే ఉత్తమ దర్శకుడు ఆయన తరుణ్ సుధీర్, తరుణ్ సుధీర్ ఏ మూవీ అంటే కాటేరా, ఓకే కాటేరా. ఉత్తమ విలన్ జగపతి బాబు గారు, ఓకే జగపతి బాబు మూవీ కాటేరా. మరి కన్నడ మూవీ నుంచి గమనిస్తే అత్యుత్తమ ప్రతిభ చూపించిన వ్యక్తి రిషబ్ శెట్టి, రిషబ్ శెట్టి కాంతార మూవీ తెలుసు మనకి. బెస్ట్ డెబ్యూ అంటే ఉమెన్కి చెందింది ఎవరంటే ఆరాధన్ రామ్, ఆరాధన్ రామ్ ఏ మూవీ అంటే కాటేరా, కాటేరా. మరి కన్నడం నుంచి గమనిస్తే కన్నడం నుంచి ప్రతికూల పాత్రలో ఉత్తమ ప్రదర్శన చూపించిన వ్యక్తి అర్జున్ రాధాకృష్ణన్, అర్జున్ రాధాకృష్ణన్. రానున్న పోటీ పరీక్షలో గ్యారెంటీగా వస్తే పోటీ పరీక్షలు గుర్తుపెట్టుకోవాలి. ఓకే, నా ప్రీవియస్ క్వశ్చన్ ఎలా అడిగాడు apsi మెయిన్స్లో, apsi మెయిన్స్లో IIFA awards నుంచి అంటే ఇంటర్నేషనల్ ఇండియన్ ఫిలిం అవార్డ్స్ నుంచి మనకి apsi ప్రిలిమ్స్లో వచ్చింది. గమనిస్తే ఉత్తమ సహాయ నటి, ఉత్తమ సహాయ నటి మౌని రాయ్ అని ఇచ్చాడు. ఉత్తమ సహాయ నటుడు best supporting actor Anil Kapoor ఇచ్చాడు. ఉత్తమ నేపథ్య గాయని కవితా సేద్ ఇచ్చాడు. ఉత్తమ దర్శకుడు లీలా బన్సాలి ఇచ్చారమ్మా. ఓకేనా. ఇక్కడ గమనిస్తే ఫస్ట్ ఆప్షన్లో ఏ అండ్ బి ఇచ్చాడు, సెకండ్ ఆప్షన్ ఏబిసి ఇచ్చాడు, థర్డ్ ఆప్షన్లో ఏబిడి ఇచ్చాడు, ఫోర్త్ ఆప్షన్లో బిఎన్సి ఇచ్చారు. సేమ్ ఇలాగే ఈసారి క్వశ్చన్ అడగొచ్చు. లేదా ఒకవైపు మూవీస్ ఇస్తాడు, దాంట్లో ఎవరున్నారంటాడు, లేదా సరికాని వాక్యాన్ని గుర్తించండి అనొచ్చు. ప్రశ్నలు మనకి గ్యారెంటీగా ఈసారి కూడా ఏపీ అంటే ap constable మెయిన్స్లో వచ్చే అవకాశం ఉంది. ఓకేనా, గుర్తుపెట్టుకోవాలి. దీంట్లో రైట్ ఆన్సర్ ఏంటంటే గమనించాలి, A and B, A and B. Okay friends, మన వీడియో మీ ఫ్రెండ్స్ అందరూ షేర్ చేయండి. రాను పోటీ పరీక్షలో మీకు చాలా చాలా ప్లస్ అవుతుంది. All the best.